హలో యువర్స్, ఇన్స్టాగ్రామ్లో రీల్ చూస్తుంటే ఈ గుజ్జు అనేది కనిపించిందండి. ఇది ఏంటో చూస్తుంటే ఆనప గింజలతోటి చిత్రాన్నం గుజ్జు అనేది రెడీ చేశారండి. చాలా టేస్టీగా ఉంది. నేను ట్రై చేశాను, మీకు యూజ్ అవుతుందని వీడియోని చేస్తున్నానండి. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు ఆనప గింజలు అనేది స్టవ్ మీద ఉడకపెట్టుకుని పెట్టుకోవాలి. ఇవి బాయిల్ అయ్యేలాగా మన మసాలాని రెడీ చేసుకుందామండి. చిన్న ముక్క అల్లం ముక్క తీసుకోవాలి. దాంట్లోకి ఒక 4 నుంచి 3 దాకా పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి గుప్పుడు కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి, కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఇలా my paste అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అది పక్క పెట్టుకుందాము. ఇలా ఆనప గింజలు కూడా ఉడికిపోయినాయి కదా, అది పక్క పెట్టేసుకుందామండి. తర్వాత వచ్చేసి పోపు పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్లు పల్లీలు అనేది వేసుకోవాలండి. ఒక స్పూన్ వచ్చేసి శనగపప్పు, ఒక స్పూన్ వచ్చేసి మినపప్పు వేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ అనేది పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దాంతోపాటు కరివేపాకు, పచ్చిమిర్చి కూడా 2 వేసుకున్నాను. వేసుకున్న బాగా ఫ్రై అవ్వాలి. బాగా అంటే బాగా మెత్తగా అవసరం లేదండి, కొంచెం ఫ్రై అవుతే సరిపోతాయి. ముందుగా పేస్ట్ అనేది మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది అందులో వేసేసుకోవాలి. వేసుకుని అది బాగా మగ్గనివ్వాలండి.
అంతా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలండి. మంట అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ మాత్రం పెట్టుకోకూడదు. ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఆనప గింజలు ఉన్నాయి కదండి, అందులో వేసేసుకోవాలి. వేసుకున్న వాటిని కూడా బాగా ఫ్రై ఇలా ఫ్రై చేసిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అందులో నిమ్మరసం అనేది యాడ్ చేయాలి. అది యాడ్ చేసే ముందు మనం ఇది ఫ్రై చేసుకున్నాం కదా, అది బాగా చల్లారనివ్వండి. చల్లారాకే నిమ్మరసం అనేది యాడ్ చేయాలి. నేను కాయన్నర అనేది వేసాను. ఇలా నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ప్లీజ్ అబ్బా, ఎవరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తుంది. Thank you for watching.